సో ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ కలెక్షన్ మీ అందరికీ ఆల్మోస్ట్ ఈ కలర్ కాంబినేషన్ ఐడియా ఉంది, ఫేమస్ అయినటువంటి కలర్ కాంబినేషన్ అనమాట. సో మనకి మంచి violet with mango yellow combination అయితే వచ్చేసింది. సో దీనికి వచ్చేసి ఈసారి స్పెషల్ ఏంటంటే లేస్ వచ్చిందండి. లేస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్లీస్ట్ ఈ లేస్ ప్రైజే మీకు మార్కెట్లో సెవెన్ హండ్రెడ్ వరకు పడుతుంది కట్ వర్క్ లేస్ మనం తీసుకుంటే. అట్లాంటిది అలాంటి ప్రైజింగ్లో శారీ మొత్తం ఇవ్వబోతున్నాను. బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. చాలా చక్కగా ఉంది శారీ. సో ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఒకసారి. సో ఓవరాల్ శారీ లుక్ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్తో అయితే ఉందండి. చాలా గ్రాండ్గా ఉంది శారీ కూడా. వైలెట్ విత్ ఎల్లో కాంబినేషన్ అనమాట. కట్టుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అండ్ మనకి పళ్ళు కానీ కుచ్చులు కానీ చాలా బాగా పడతాయండి శారీకి, చాలా బాగా పడతాయి. సో లేస్ కూడా ఎక్కువగా ఇచ్చారు. సో మనం స్టెప్స్ పెట్టుకున్నా సరే ఈజీగా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టుకోవచ్చు శారీ. అండ్ ఒక గ్రాండ్ పార్టీ వేర్ శారీ లా ఉంది కదా. మనకి అసలు కుచ్చులు చూడండి ఎంత ప్రాపర్గా పడ్డాయో. సో నిజంగా ఒక గ్రాండ్గా పార్టీ వేర్ శారీ లుక్ అయితే కనిపించేస్తుంది. సో ఎంత ప్రాపర్గా స్టెప్స్ అలా పడ్డాయి కదా. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంది కలెక్షన్. రీజనబుల్ ప్రైస్లో పెట్టబోతున్నా. అట్లీస్ట్ మీకు ఒక జస్ట్ లేస్ వచ్చే ప్రైస్లోనే పెట్టబోతున్నా చూడండి. ఇంత రీజనబుల్ అనిపిస్తుంది, ఖచ్చితంగా రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో అందులోనే మరో colour blue and pink combination అనమాట. ముగ్దా సిల్క్ ఐటమ్, గ్రేట్, మంచి క్వాలిటీ, మంచి డిజైన్ వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. So peacock blue with pink combination, ప్రతి కలర్ కాంబినేషన్ బాగుందండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయి చూడండి. వన్ బై వన్ ఏది తీసుకోవాలి అని ఖచ్చితంగా మీరు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సింపుల్గా బ్లౌజ్ నెక్ వరకు మాత్రం ఒక సింపుల్ డిజైన్ పెట్టి స్టిచ్ చేయించుకున్నారంటే చక్కగా ఎండాకాలానికి కూడా హ్యాపీగా యూజ్ అయిపోయిద్దండి. కంఫర్టబుల్ మెటీరియల్, ముగ్దా సిల్క్ అంటే అసలు కంఫర్టబుల్ మెటీరియల్, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఎక్కడా గుచ్చుకోదు ఫ్యాబ్రిక్, ఎటువంటి ఇరిటేషన్ రాదు. కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా శారీని అలాగే క్యారీ చేయొచ్చు. పడుకున్నా సరే ఈ శారీ క్యారీ చేసినా సరే అంత మెత్తగా ఉంటుంది. మంచి క్లాత్.
అసలు ఎంత బాగుంది ప్రాపర్గా కట్టుకుంటే. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, చాలా మంచి కలెక్షన్. ఇంకా బయట చాలా బాగుంది colour. So last combination peacock blue with yellow combination. మనకి మెహందీ గ్రీన్ అంటారుగా, మెహందీ ఎల్లో సంథింగ్, ఆ కాంబినేషన్ అనమాట. పీకాక్ బ్లూ చాలా డార్క్గా చక్కగా ఉందండి. ఇట్లా అందరికీ వాంటెడ్ కాంబినేషన్ కదా, చాలా మందికి వాంటెడ్ కాంబినేషన్. సో మిస్ అవ్వద్దు, కలెక్షన్ చాలా బాగుంది, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇదే లాస్ట్ కాంబినేషన్. ఇప్పటి వరకు చూపించిన కాంబినేషన్లో ఇది బాగాలేదు అనడానికి లేదు, అన్ని కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి కాంబినేషన్ బాగుంది కాబట్టి, రీజనబుల్ ప్రైసెస్ కూడా ఉన్నాయి కాబట్టి చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇన్స్టాలో ఆర్డర్స్ తీసుకోరు, మీరు అడ్మిన్కే వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Peacock blue with green combination. So ప్రతి శారీ చాలా బాగుంది. Next pink and green combination అండి. Sorry, pink and peacock blue combination భలే ఉంది కాంబినేషన్. యాక్చువల్గా పింక్కి ఎక్కువ గ్రీన్ ఇస్తూ ఉంటారు, పీకాక్ బ్లూ అనేది చాలా బాగుంది. Pink with peacock blue
Payment of rupees four hundred twenty received on fourth
అసలు ఏంటో ఒక పట్టు శారీ లాగా కనిపిస్తుంది యాక్చువల్గా. కలర్ కాంబినేషన్ చక్కగా ఒక పట్టు శారీ లాగా గ్రాండ్గా కనిపిస్తుంది. With blouse pink with blue combination. So sari కట్టుకునే విధానాన్ని బట్టి కూడా లుక్ చాలా చేంజ్ అవుతుందండి. ఎలాంటి శారీకైనా మంచి లుక్ ఇవ్వాలి అంటే చక్కగా మనం రెడీ అయ్యే విధానం అండ్ శారీ కట్టుకునే విధానం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మెయిన్ వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఏ శారీ అయినా అందంగా కనిపిస్తుంది. Pink with blue combination.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. అసలు గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ గురించి చాలా మంది వెయిట్ చేస్తుంటారు, వెతుకుతూ ఉంటారు కూడా. గ్రీన్ సెంటిమెంట్ వైజ్గా కూడా వర్కౌట్ అయ్యేటువంటి కలర్ అనమాట. గ్రీన్ కలర్ చాలా వర్కౌట్ అవుతుంది సెంటిమెంట్ వైజ్గా. చాలామంది పూజల్లో కానీ ఏదైనా మెయిన్ మనం ఏదైనా చేస్తున్నప్పుడు కానీ గ్రీన్ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. నేనైతే ఆల్మోస్ట్ గ్రీన్ ప్రిఫర్ చేస్తాను. Green with dark maroon mix red ఉంటుంది కదా, ఆ షేడ్ అనమాట. చాలా డార్క్గా చాలా అందంగా వచ్చింది శారీ. సో ఈ క్యాట్లాగ్లో, ఈ శారీ క్యాట్లాగ్లో మోస్ట్ ట్రెండింగ్ కాంబినేషన్స్ మొత్తం ఇందులోనే వచ్చాయి. ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అంటారు కదా, అన్నీ ఇందులోనే వచ్చాయి ఈ క్యాట్లాగ్లో. ప్రతి కాంబినేషన్ చూడండి, మీరు కూడా చూస్తున్నారు కదా ఇందాక నుంచి మొత్తం ట్రెండింగ్ కాంబినేషన్స్ అండ్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అనమాట. సింపుల్ ఏదైనా ఒక నెక్ పెట్టించుకొని చేసేసుకుంటే సరిపోతుంది. అసలు ఎంత చక్కగా స్టెప్స్ ఊరికే ఇలా వేసుకున్నా ఎంత చక్కగా వస్తుంది చూడండి, అంత కంఫర్టబుల్గా ఉంటుంది శారీ, చాలా చాలా బాగుంటుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కాంబినేషన్ అండి, మెహందీ గ్రీన్ షేడ్ ఎల్లో ఉంటుంది కదా, విత్ బ్లూ కాంబినేషన్ అనమాట. So trending combination, evergreen combination, classy combination. అసలు ఈ క్యాట్లాగ్ మొత్తం ఈ శారీ, ఈ డిజైన్ శారీ క్యాట్లాగ్ మొత్తం చాలా బాగుంది. కలర్స్ చాలా చాలా చక్కగా ఉన్నాయి. Overall sari look full soft ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు శారీని. Trending combination. So ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. న్యూ క్యాట్లాగ్, మళ్ళీ స్టాక్ రావాలి, రీస్టాక్ రీస్టాక్ రావాలంటే చాలా చాలా టైం పడుతూ ఉంటాయి కదా. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చూడగానే అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. So yellow with blue combination అనమాట. ప్రతి కాంబినేషన్ చాలా చాలా బాగుందండి.
డినై డిజైనర్ శారీస్లో మరో కలర్ అండి. ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంది. ఇదంతా మనకి జరీ అనమాట. శారీలో కనిపించేది మొత్తం జరీ. లుక్ వైజ్ కానీ అసలు బయట చాలా చాలా బాగున్నాయండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, ఫుల్ సాఫ్ట్. సో మనం తీసుకొని ఎవరికైనా పెట్టడానికైనా అలా తీసుకున్నా సరే ఏంది ఇంత కాస్ట్లీ శారీ పెట్టారు అన్న అన్న మాట మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అంత బాగుంది, కానీ అంత రీజనబుల్లో కూడా ఉండబోతుంది శారీ. అసలు కలర్ కాంబినేషన్ చూడండి, excellent complete boutique wear combination అనమాట. అసలు స్టెప్ ఇలా పెట్టుకోగానే ఇట్లా అతుక్కుపోయింది కదా బాడీకి, అంత మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. సో కుచ్చుళ్ళు కూడా ఎంత ఈజీగా పడతాయి చూడండి, ఎంత సాఫ్ట్ ఉంది అనేది మీకు ఇక్కడ అర్థం అవుతుంది, అంత సాఫ్ట్ ఉంది శారీ. నెక్స్ట్ కలర్ అస్సలు మిస్ అవ్వద్దు, చాలా మంచి కలెక్షన్ అండి. రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను. ఆల్మోస్ట్ మార్కెట్ మీద మీకు థౌజండ్ రూపీస్ డిఫరెన్స్తో రాబోతుంది. థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకలైతే మరీ టూ మచ్గా పెట్టేశారు ప్రైస్. సో ఈ క్వాలిటీ అందరం ఒక దగ్గర నుంచే తీసుకుంటున్నాం. బట్ ఏంటంటే ప్రైజింగ్ ఒక్కొక్కరి ప్రైజింగ్ ఒక్కొక్కరు పెట్టుకుంటారు. అస్సలు మిస్ అవ్వదండి, చాలా బాగుంది collection. Boutique wear unique collection, boutique wear complete unique collection. Next collection అండి. ఈ సారీ ఎంత క్వాలిటీగా ఉందంటే complete boutique wear item. So ఎంత క్వాలిటీ అండ్ ఎంత డిజైనర్ పీస్ అంటే ఈ శారీ మీకు వచ్చాక ఈ ప్రైస్కి ఎలా ఇచ్చారు అని హండ్రెడ్ పర్సెంట్ అడుగుతారు. ఈ ప్రైస్కి ఎలా పాసిబుల్ అని అంత డామ్ షూర్గా క్వాలిటీ గురించి చెప్తున్నా. అండ్ ప్రైజింగ్ వచ్చేసి మార్కెట్ ప్రైజింగ్ వచ్చేసి మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి సేల్ అవుతుంది సేమ్ శారీ. కావాలి అంటే పక్క పక్కన పెట్టుకొని చెక్ చేసుకోండి. వాళ్ళు వన్స్ అయితే అమ్ముతారు ఐ అంత ప్రైజింగ్ పెట్టుకోవడానికి. బట్ మన దగ్గర బొటిక్ వేర్ ఐటమ్ కూడా రీజనబుల్ ప్రైస్లో రాబోతుంది. టూ షేడ్స్ ఉంటాయండి ఈ శారీలో, మనకి షేడ్ ఉంటుంది, కలర్ షేడ్. సో ఎంత బాగుందంటే శారీ క్వాలిటీ వైజ్ చాలా చాలా బాగుంది. సాఫ్ట్ ఉంది శారీ కూడా.
చాలా మంచి కలెక్షన్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా ముట్టుకుంటే జారిపోతుందండి, ముట్టుకుంటే జారిపోతుంది, అంత బాగుంది. అసలు ఎంత గ్రాండ్ ఉంది శారీ, చాలా చాలా గ్రాండ్ ఉంది. మంచి కలర్ కాంబినేషన్. ఇదంతా మనకి జరీ అండి, ఇక్కడ వచ్చింది మొత్తం జరీ అనమాట. గ్రాండ్గా ఉందండి, ఎంత గ్రాండ్ ఉంది కదా శారీ. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదంతా జరీ. అసలు మీకు వీడియోలో నిజం చెప్పనా ఒక టెన్ పర్సెంట్ కూడా కనపడట్లా, బయట అంత అందంగా ఉంది. ఇందాక నుంచి అదే ఎలా చూపించాలి అని అర్థం కావట్లేదు. ఈ జరీ కానీ బయట ఎంత క్లారిటీగా కనిపిస్తుందో నిజంగా వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు. బయట ఇంకా చాలా అందంగా ఉంది శారీ అయితే. Trust me, hundred percent satisfy అవుతారు. Quality wise hundred percent satisfy అవుతారు, అంత బెస్ట్ క్వాలిటీలో వచ్చాయి.
అందులో
కంప్లీట్ డిజైనర్ పీస్ అనమాట, కంప్లీట్ డిజైనర్ పీసెస్. సో ఈ శారీస్ మీకు బయట దొరకడానికి, ఈ ప్రైసింగ్లో దొరకడానికి ఇంకా మీరు అసలు ఛాన్స్ లేదు ఈ ప్రైసింగ్లో మీకు దొరకడానికి. ఈ డిజైన్ అయితే దొరకదండి. ఈ క్వాలిటీ అనేది బొటిక్స్లో సేల్ చేస్తున్నారు, బట్ సేమ్ డిజైన్ అందరి దగ్గర ఉండదు. నెక్స్ట్ యూనిక్ కలెక్షన్స్లో మరో డిజైన్ అండి, సారీ మరో కలర్. క్వాలిటీ అన్నీ సేమ్. అసలు ఎంత యూనిక్గా ఉంది. ఇదంతా జరీ అండి, మనకి ఇది వచ్చింది మొత్తం జరీ. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఓవరాల్ జరీ అనమాట. సో మీ దగ్గర ఈ కాంబినేషన్, ఈ డిజైన్ శారీ హండ్రెడ్ పర్సెంట్ లేదు కదా.
మానస రోజుకి మూడు పేమెంట్స్ అయితే
సో అంతా మనకి సాఫ్ట్ బెనారసీ బ్రొకేడ్ వస్తుంది.
నేను షిఫ్టింగ్ కాదు పేమెంట్ చేయించేటప్పుడు క్లారిటీగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని.
సో ఇదైతే షార్ప్ ఉందండి, ఇక్కడ జరీ వస్తుంది కదా.
పేమెంట్ కరెక్ట్గా చేస్తే మిస్టేక్ ఇదంతా ఉండదు కదా. నేను విన్నానులే ఏదో పాపం అని మళ్ళీ పాపం చెక్ చేసుకొని పేమెంట్ పే చేయించు. నాకైతే షిప్పింగ్ ఛార్జ్ మాత్రం మానేసి నేను తీసుకెళ్తాను తీసుకెళ్ళి కదా. నేను ఇప్పుడు నాలుగు రోజుల నుంచి గమనిస్తున్నాను. ప్రతిరోజు అంటే నా వల్ల కాదమ్మా ఇలాగైతే. నేను మేడంకి చెప్పాలి.